అక్రమ నిర్మాణాలపైన అధికారుల ఉక్కుపాదం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మోయినాబాద్ మండలం చిలుకూరు గ్రామ పరిధిలో అక్రమ నిర్మాణాలపైన ఆదివారం హైడ్రా అధికారులు కొరడా దులిపారు. మోయినాబాద్ మండలంలోని చిలుకూరు గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న వెస్ట్ సైడ్ వెంచర్లో గండిపేట చెరువు ఎఫ్టీఎల్లో అక్రమంగా నిర్మించిన భారీ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. హైడ్రా అధికారులు AE Mallikarjuna, water works, vigilance, HMDA అధికారులు లక్ష్మారెడ్డి మరియు మొయినాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు మధ్యన నిర్మాణాలను కూల్చివేశారు. ప్రభుత్వ భూముల్లో మరియు అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేశారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న విషయం తెలిసిన స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. కొంతసేపు వాగ్వాదం జరిగింది. కొందరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అనుమతి లేకుండా ప్రభుత్వ స్థలంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన అధికారులు.
ఏమైనా ఉన్నాయా మాకు?
ఎట్లా తీసినా?